నమస్తే, నేను సిరి. unstoppable season 4 అయితే నడుస్తుంది. సో నిన్న ram charan గారితోనైతే షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో అక్కడ ram charan గారి ఒక ఇష్టాన్ని అయితే బయట పెట్టారని తెలుస్తుంది. అయితే బాలకృష్ణ గారు కొన్ని ఫొటోస్ చూపెట్టి ఏ స్టార్తోని మళ్ళీ మళ్ళీ మల్టీ స్టారర్గా చేస్తారని అడిగితే తన ఇష్టాన్ని, అంటే ఎవరితో చేయాలన్న ఇష్టాన్ని తను బయట పెట్టినట్టయితే ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. వారు అది నిజంగా చెప్పారా లేదనే విషయాన్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, unstoppable season 4 Balakrishna గారిది అసలు ఆ ఎనర్జీ అయితే ఎవరు మ్యాచ్ చేయలేరు. సో ఇక్కడ ఏంటంటే ఇంతవరకు ఎప్పుడు రాలేదు ram charan గారు, నిన్న షూట్ అయిపోయింది. సో అక్కడ ఏంటంటే ram charan గారికి అంటే ఆల్రెడీ ఎన్టీఆర్ గారితో చేశారు, ఇప్పుడు మళ్ళీ ఇంకెవరితోనైనా చెయ్యాలా అని చెప్పేసి అడిగితే తన ఇష్టాన్ని అయితే చెప్పారంట వీళ్ళతో చెయ్యాలని. అది నిజమే అంటారా లేకపోతే ఇది ఒక రూమర్ అంటారా?
మనకి ఇన్సైడ్ సోర్సెస్ ద్వారా ఒక విషయం అయితే తెలుస్తుంది. పోయినసారి మనం ఒకసారి అల్లు అర్జున్ ఎపిసోడ్లో ఒకసారి గుర్తు చేసుకుంటే అందులో ఆయన కొంతమంది సెలబ్రిటీల ఫోటోలు చూపించారు. చిరంజీవి గారిది, మహేష్ది, ప్రభాస్ది ఇట్లాంటి వాళ్ళు చూపించి వాళ్ళ గురించి అడిగాడు. అడిగితే వాళ్ళ మీద తన ఒపీనియన్ చెప్పమన్నారు.
అవునవును.
సో ఆయన ఏంటనేది చెప్పుకుంటా వచ్చారు అల్లు అర్జున్. సో అట్లాగే ఈసారి అదే తరహాలో, కాకపోతే ప్రశ్న మారింది. కొంతమంది ఫోటోలు చూపించి హీరోలు, స్టార్స్, సో వీళ్ళలో ఫస్ట్ ఎవరితో మల్టీ స్టార్ చేయాలనుకుంటున్నావు అనే ప్రశ్న రామ్ చరణ్కి ఆయన వేసినట్టు మనకి సమాచారం అందుతుంది. మరి ఎవరి పేరు చెప్పాడు ram charan ఎవరితో చేయాలని? మీరు అన్నట్టు ఆల్రెడీ RRRతో జూనియర్ ఎన్టీఆర్ ఆయనతో అయిపోయింది కాబట్టి అక్కడ ఆయన ఫోటో ఉండదు. అక్కడ ప్రభాస్ ఫోటో ఉంది, మహేష్ ఫోటో ఉంది, అల్లు అర్జున్ ఫోటో ఉంది, ఈవెన్ పవన్ కళ్యాణ్ ఫోటో ఉంది. మరి వీళ్ళందరి ఫోటోలు చూపించి వీళ్ళల్లో ఎవరితో ఫస్ట్ ఇమీడియట్గా నీకు మల్టీ స్టార్ చేయాలని ఉంది అనే ప్రశ్న రామ్ చరణ్కి బాలకృష్ణ నుంచి ఎదురైంది అన్నట్టుగా తెలుస్తుంది. సో మరి ram charan యాక్చువల్ మరి బాబాయ్ పవన్ కళ్యాణ్ ఎంచుకున్నారా, డార్లింగ్ ప్రభాస్ని ఎంచుకున్నాడా, లేదా తన ఇంట్లోనే తన ప్రత్యర్థి అయినటువంటి అల్లు అర్జున్ ఎంచుకున్నాడా అంటే వీళ్ళందరినీ కాదు మహేష్ బాబుని ఎంచుకున్నాడు అని మనకి తెలుస్తున్నటువంటి సమాచారం. అంటే ఇమీడియట్గా తను మహేష్ బాబుతో ఛాన్స్ వస్తే మహేష్ బాబు తోటి మల్టీ స్టార్ చేయాలనుకుంటున్నాడు. మహేష్కి రామ్ చరణ్కి మధ్య ఏజ్ గ్యాప్ ఉన్నప్పుడు కూడా కొంత ఇద్దరు కూడా మంచి స్నేహితులు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా. అటు ఉపాసన నమ్రత మధ్య కూడా మంచి రిలేషన్షిప్ ఉంది, వీళ్ళిద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ ఉంది, లైక్ బ్రదర్స్ అన్నమాట. సో బ్లడ్ బ్రదర్స్ కాకపోయినా అంత థిక్ బాండింగ్ వాళ్ళిద్దరి మధ్య కూడా ఉంది అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. మహేష్ అంటే రామ్ చరణ్కి తన కోసం ఏదైనా అడిగితే ఇమ్మీడియట్గా చేసేస్తాడు అనేది మనకి తెలుస్తున్నటువంటి సమాచారం. అలాగే రామ్ చరణ్కి ఏం కావాలంటే కూడా మహేష్ అది ఇమీడియట్గా అతను చేస్తాడు. అలాంటి బాండింగ్ అనేది వాళ్ళిద్దరి మధ్య ఉంది. మనకు తెలుసు, అంటే సాధారణంగా వీళ్ళిద్దరూ కూడా పార్టీలకు దూరంగా ఉంటారు. షూటింగు అయిపోవడంతో ఇంటికి వెళ్ళిపోవటం, ఎక్కడో కూడా మిగతా చోట్ల కనిపించరు. కనిపిస్తే ఫ్యామిలీస్తోనే కనిపిస్తారు.
అవును సార్.
ఎక్కడికి టూర్లకు వెళ్ళినా ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళినా తన ఫ్యామిలీతోటే. ఒక్కోసారి అందరితో కలిసి వెళ్తారు మహేష్, లేదంటే ఒకవేళ నమ్రత కనుక లేకపోతే కూతురునో కొడుకునో లేదా ఇద్దరు పిల్లల్ని వెంట పెట్టుకొని వెళ్తాడు. ఒక్కోసారి పిల్లలు లేకపోతే భార్యతో వెళ్తాడు. ఇది ఎప్పుడు అలా అంటే తను ఫక్త్ ఫ్యామిలీ మ్యాన్. ఈ విషయం ఫ్యామిలీకి మహేష్ బాబు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాడనేది ఈవెన్ బాలీవుడ్ స్టార్లకు కూడా తెలుసు. ఎందుకంటే రీసెంట్గా సో పైగా ఏంటంటే, కానీ సెట్స్ మీద చూస్తే ఎంత రిజర్వ్డ్గా ఉన్నట్టు కనపడతాడు, కానీ సెట్స్ మీద చాలా జోవియల్గా ఉంటాడు, చాలా సరదాగా ఉంటాడు. ఎక్కడా కూడా అంటే అతిశయం కనిపించదు, దర్పం గర్వం చూపించడం అలాంటి ఏమీ అస్సలు కనిపించవు అని చెప్తూ ఉంటారు. సో అలాంటి మనస్తత్వం అతనిదైతే, ram charan కొంచెం రిజర్వ్డ్ మనస్తత్వం, సెట్స్ మీద కూడా కొంచెం రిజర్వ్డ్గానే ఉంటారు, అంటే కొంచెం గంభీరంగా ఉంటాడు అనమాట. సో తన అయిపోవడంతో తన షాట్ అయిపోతే పక్కకి వెళ్ళి కూర్చుంటాడు. ఒకవేళ గ్యాప్ ఉందనుకుంటే క్యారవాన్లోకి వెళ్తారు అనేది పేరు, లేదంటే మళ్ళీ కొంత గ్యాప్ తోటి ఉంది మళ్ళీ ఉంటుంది అనుకుంటే అక్కడే కూర్చొని తన పనేదో తను చేసుకుంటూ ఉంటాడు. ఇద్దరికి కామన్గా ఉందంటే ఇద్దరు పుస్తకాలు చదువుతారు. ఎప్పుడు కూడా చేతుల్లో ఇద్దరికి కూడా బుక్స్ అనేవి ఉంటాయి. మహేష్ వెంట ఆయనకి ఇష్టమైనటువంటి బుక్స్ ఇంగ్లీష్ సంబంధించి, అది లిటరేచర్ కాదు, కొంత నాన్ లిటరేచర్ అవి ఉంటాయి ఎక్కువ. సో ఏదన్నా లిటరేచర్కి సంబంధించి బాగా పేరు సంపాదించుకుంది అంటే అప్పుడు అలాంటి పుస్తకాలు కూడా తను తీసుకుని వెళ్తూ ఉంటాడు మహేష్ అయితే. సో ఇతను కూడా అలాంటి గుణం ఉంది. సో అలాంటి ర్యాప్ ఇద్దరి మధ్య ఉండటం వల్ల సో ఇద్దరు కలిసి పని చేయాలనే కోరిక నిజానికి ఇద్దరిలోనూ ఉందని చెప్తూ ఉంటారు. ఈవెన్ పవన్ కళ్యాణ్ మహేష్ బాబు కలిసి పనిచేస్తే, అలాగే మహేష్ బాబు ప్రభాస్ కలిసి పనిచేస్తే అసలు ఆ ఏ రేంజ్ సినిమాలు అవుతాయి అనేది సోషల్ మీడియాలో ఎప్పుడూ కూడా ఒక డిస్కషన్ పాయింట్గానే ఉంటా ఉంటుంది. ఒక సమవుజ్జీలైనటువంటి వాళ్ళు కలిసి నటిస్తే దాని రేంజ్ ఎలా ఉంటుంది అనేది RRR cinema మనకి చూపించింది. సో ఇద్దరు కూడా జూనియర్ ఎన్టీఆర్ కానీ ram charan కానీ ఇద్దరు కూడా సమానమైనటువంటి ఇమేజ్ కలిగినటువంటి స్టార్లు కాబట్టి అంత. కాకపోతే సినిమా రిలీజ్ అయిన తర్వాత ram charan పాత్రకి ఎక్కువ ఎలివేషన్ ఉంది, ఇది ఆయన రాముడు అయితే ఈయన హనుమంతుడు టైప్ క్యారెక్టర్ అయిపోయాడు. ఎందుకంటే దాంట్లో సినిమాలో డైలాగ్స్ కూడా అలాగే ఉంటాయి.
సందర్భాల్లో. ఇక నార్త్ వాళ్ళైతే ఈయన్ని అసలు అల్లూరి సీతారామరాజు గెటప్ చూసి అది అజ్ఞాతవాసంలో అరణ్యవాసంలో శ్రీరామచంద్రుడు వేసుకున్నటువంటి కనిపించే అవతారం అన్నట్టుగా వాళ్ళు శ్రీరామచంద్రుడిని చూశారు వాళ్ళు. ఈ విషయం విజయేంద్ర ప్రసాద్ గారు కూడా మనకు చెప్పారు. సో అలాంటి ఆ ఇమేజ్, ఇద్దరు సమాన ఇమేజ్ ఉన్నటువంటి హీరోలు కనుక చేస్తే ఖచ్చితంగా ఆ సినిమా స్థాయి ఇంకో లెవెల్కి వెళ్తుంది. అలా ఇప్పుడు ram charan కూడా గ్లోబల్ స్టార్గా మారిన సందర్భంలో ఇక మహేష్ బాబు ఇమేజ్ గురించి కేవలం ఇప్పుడు దాకా తను లోకల్ సినిమాలు మాత్రమే చేశాడు, పాన్ ఇండియా సినిమాలు కూడా చేయలే.
అవును.
ఫస్ట్ టైం అతను ఇప్పుడు పాన్ ఇండియా సినిమా కాదు, పాన్ వరల్డ్ సినిమానే చేస్తూ ఉన్నాడు. దాని తర్వాత అసలు మహేష్ బాబు ఇమేజ్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఎవరికి కూడా ఊహాతీతమనే చెప్పాలి. సో ఆయనకి అలాంటి డైరెక్టరు, అలాంటి ప్రాజెక్ట్ ఇప్పుడు కుదిరింది.
రైట్.
సో ఖచ్చితంగా వీళ్ళిద్దరూ కూడా కలిసి నటిస్తే మహేష్ బాబు, ram charan నిజంగానే ఇద్దరు ఫ్యాన్స్ కూడా పండగ అవుతుంది. కాకపోతే ఇక్కడ అదే ఉంటుంది, ఇద్దరికి సమానమైనటువంటి ప్రాతినిధ్యం కనిపించాలి.
రైట్.
ఒకరికి తక్కువ ఒకరు ఎక్కువ అన్నట్లు ఉండకూడదు. ఇదే సమస్య ఇప్పుడు మా హీరోలతో సినిమాలు చేయాలంటే మల్టీ స్టార్ డైరెక్టర్కి పెద్ద టాస్క్. ఏమాత్రం తేడా వచ్చినా కానీ మహేష్ బాబు ఒకవేళ మహేష్ బాబు ఫ్యాన్స్ కొంచెం తక్కువ అనిపించిందంటే వాళ్ళని తట్టుకోవడం డైరెక్టర్ల వల్ల కాదు, ప్రొడ్యూసర్ వల్ల కాదు. ఇక మెగా ఫ్యాన్స్ సంగతి చెప్పాల్సిన పనిలే. ram charan తక్కువ చేయడానికి వాళ్ళు ఒప్పుకోరు. ఒకప్పుడు కృష్ణ శోభన్ కలిసి మహాసంగ్రామం అని ఒక సినిమా చేస్తే శోభన్ బాబుకేమో ఫ్యాన్, ఆడవాళ్ళ ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ, ఈయనేమో mass hero, mass star Krishna. ఆ సినిమా అయిపోయిన తర్వాత, రిలీజ్ అయిపోయిన తర్వాత శోభన్ బాబుకి ఉత్తరాలు ఆడవాళ్ళు, ఆయన ఫ్యాన్ మెయిల్స్, ఇలాంటి సినిమాలు ఇంకెప్పుడు చేయవాకండి, దయచేసి ఇలాంటి క్యారెక్టర్లు ఎప్పుడు చేయవాకండి, అసలు మల్టీ స్టార్లు చేయవాకండి, మిమ్మల్ని ఇలాంటి క్యారెక్టర్లు మేము చూడలేకపోయాం.
<chuckles> అయ్యయ్యో!
అందులో ఆయన పోలీస్ ఇన్స్పెక్టర్, తన ప్రియురాలు జయసుధ, ప్రియురాలనే జైల్లో పెట్టి తన పోలీస్ స్టేషన్లో బంధించి సెల్లో ఆమెని చిత్రహింసలు పెడతారు ఫిజికల్గా. అది ఎవరికి నచ్చలే ప్రేక్షకులకి, ఆయన అభిమానులకి. ఇలాంటి క్యారెక్టర్ ఎలా ఒప్పుకున్నారు మీరు, అసలు ఇంత దారుణమైన పాత్ర జయసుధను అలా చేస్తారా మీరు, తప్పు కదా అసలు.
<chuckles> రియల్‌గా జరిగిందండి.
రియల్గా అదే వాళ్ళు పాత్రలా చూడరు, అలా అంత ఉంటుంది అభిమానం.
<chuckles>
అప్పుడు వెంటనే స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన శోభన్ బాబు, ఇక నుంచి నేను మల్టీ స్టార్ను చేయను అని.
అంతే, ఆయన చేయలే.
ఓకే.
తర్వాత ఎప్పుడుకో రాజశేఖర్ తోటి బలరామకృష్ణ అని ఒక సినిమా చేశారు, అది పెద్దాళ్ళు అయిపోయారు.
ఆ తర్వాత బాలకృష్ణ గారితో కూడా చేశారు.
కానీ తన సమవుజ్జీలైనటువంటి సమకాలీన స్టార్లతో మళ్ళీ ఆయన అసలు చేయలే.
చేయలేదు. అవును.
అదే లాస్ట్, మహాసంగ్రామం అనేది లాస్ట్ అనమాట ఇక.
రైట్.
సో అలా ఉంటుంది ఫ్యాన్స్ And ఇది వాళ్ళ ప్రభావం.
Fans.
సో అందు గురించి ఇవాళ ఇద్దరితో చేయడం అనేది కత్తి మీద సామే, కానీ చేస్తే అది ఇంకో లెవెల్లో ఉంటుంది అనేది కూడా నిజం అది.
Right sir. Right. Thank you so much sir.
Thank you.